ఈ పంట మనము పండిస్తున్నాము, దీనికి మార్కెటింగ్ ఎలా అనేది చాలామందికి అదొక ప్రశ్న అండి. ఈ పంట వేద్దాం అనుకునే వాళ్ళందరికీ ఈ పంట మనం పండిస్తాము, బాగానే ఉంది, వేస్తాము, దీని మార్కెట్ ఏంటి, అసలు దీన్ని ఎవరు కొంటారు ఏంటి అనేది ఒక ప్రశ్న. ఈ రోజుకి కూడా మనకి ఇండియాకి 550 నుంచి 600 టన్నులు వియత్నాం నుంచి వైట్ వెరైటీ ఇంపోర్ట్ అవుతుందండి. అంటే వైట్ వెరైటీ మామూలుగా యాక్చువల్గా మనం వైట్ కాయకి ఈ పింక్ వెరైటీకి ఈ రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్లో. మనము తిన్న ఒకసారి తింటే మీరు వైట్ వెరైటీ అనే జోలికి మళ్ళీ పారు, ఒకసారి పింక్ వెరైటీ కనుక మీరు కాయ తింటే. ఇవాళ ఈ దాన్ని మనము కూడా మనం ఆ 550 టన్స్ 600 టన్స్ని కూడా మనము ఫుల్ఫిల్ చేయలేకపోతున్నాం అనమాట. అంటే అంత ప్రొడక్షన్ లేదు ఇంకా మనకి ఇండియాలో, కల్టివేషన్ అనేది ఆ స్థాయిలో లేదనమాట మనకి. అంటే లేదు కాబట్టి మనం బయట నుంచి తెచ్చుకొని అమ్ముకుంటున్నాం. అదే ఉంటే మనకాయే సరిపోద్ది. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే వీటిల్లో ఈ వెరైటీ మనకి 80% ఆఫ్ ఈల్డింగ్ 350 గ్రామ్స్ ఆ రేంజ్లో వస్తుందండి ఈ వెరైటీలో. అంటే అబౌవ్ 500 గ్రామ్స్ 600 గ్రామ్స్ అదేదో మనం చెప్పుకోవడానికే కానీ మార్కెట్లో అంత సస్టైన్ అవ్వం. ఆ సైజులు మనం వచ్చినా కూడా, తక్కువ వచ్చినా కూడా 200 గ్రామ్స్ బిలో వచ్చినా కూడా మనకి రైతుకు రేటు పడదు. ఇప్పుడు మీరు ఏ సూపర్ మార్కెట్ కానివ్వండి, ఇప్పుడు ఆన్లైన్, ఇప్పుడు బిగ్ బాస్కెట్ లాంటిది లేకపోతే ఇంకోటి ఆన్లైన్ స్టోర్స్ ఉన్నాయి, మీరు అందులో ఎవరైనా చెక్ చేసుకున్నా కూడా వాళ్ళు ఏం పెడతారు, 220 గ్రామ్స్ టు 350 గ్రామ్స్ ఒక ఫ్రూట్, సింగిల్ ఫ్రూట్ పెడతారు వాళ్ళు. 128 రూపీస్ 130 రూపీస్ ఒక సింగిల్ ఫ్రూట్ ఉంటుంది. అది కూడా వైట్, వియత్నాం వైట్ ఉంటుంది. అదే ఈ పింక్ వెరైటీ ఇంకా దానికన్నా ఎక్కువ కాస్ట్ అనమాట. అందుకని మీరు యావరేజ్ ఇప్పుడు ఎవరైనా పర్చేజర్ ఎవరైనా కొనుక్కునే వాళ్ళు కూడా ఒక 400 రూపాయలు పెట్టి వాళ్ళకి సుమారుగా 400 పడుతుంది కేజీ, ఏది అక్కడ కొనుక్కుంటే 400 రూపాయలు పెట్టి ఒక కేజీ కాయలు కొంటే ఒక 4-5 రావాలని కోరుకుంటారు. అంతేగాని మామూలుగా నాకు 2 కాయలు చేతిలో పెడితే కూడా అంత సాటిస్ఫాక్షన్ ఉండదు కస్టమర్కి కూడా. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడే అసలు ఈ dragon fruit అనేది చాలామందికి ఇప్పుడు కూడా ఇంకా తెలియని వాళ్ళు ఉన్నారు, ఇప్పుడే మార్కెట్ అలవాటు పడుతున్నారు. ఈ క్రమంలో యూటిలైజేషన్ అనేది ప్రొడక్షన్ కన్నా కూడా 10 టైమ్స్ పెరుగుతుందండి. అంటే ఇప్పుడు ఫ్రూటు జనరల్ మార్కెట్కి వస్తే ఇంకా మీకు ఈ యూటిలైజేషన్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే జనం తెలుసుకొని ఈ ఫ్రూట్ తింటే మంచిది. ఇవాళ మనకి ఈ డెంగ్యూ ఫీవర్స్ మూలాన ప్లేట్లెట్స్ కౌంట్ అది తగ్గిపోతూ ఉంటే dragon fruit అనేది దానికి చాలా ఉపయోగపడుతుంది. ప్లేట్లెట్స్ అనేది ఇమీడియట్గా రికవర్ అవుతుంది అనమాట. పేషెంట్ ఇమీడియట్గా రికవర్ అవుతున్నారు, ప్లేట్లెట్స్ అనేది ఇమీడియట్గా పెరుగుతున్నాయి dragon fruit అనేది యూజ్ చేస్తే. ఇప్పుడు కివి ఒకటి, డ్రాగన్ ఒకటి, డాక్టర్సే చెప్తున్నారు ఇవి తినండి దాని మూలాన ఉంటుంది అనేసి, ఉపయోగం ఉంటుంది అనేసి. అది వచ్చేసి మార్కెట్ అనేది మీకు అసలు ఏ విధమైన ఇబ్బంది ఉండదండి. ఇది ఇంకొక 4-5 సంవత్సరాలు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది మార్కెట్.